జాతీయ మహిళా దినోత్సవ సంబరాలను పురస్కరించుకొని బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం TNGOs జిల్లా అధ్యక్షులు ఎండి జావీద్ అలీ సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మరియు డిఆర్ఓ పద్మజారాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ మహిళా ఉద్యోగులు అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని పిలుపునిచ్చారు. అనంతరం క్రీడల్లో పాల్గొన్న మహిళా ఉద్యోగులకు బహుమతులను ప్రదానం చేశారు. జిల్లా అధ్యక్షులు ఎండి జావీద్ అలీ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో ఉండాలని తెలియజేస్తూ మహిళా ఉద్యోగులకు ఎలాంటి సమస్యలు ఉన్నా TNGOs సంఘం పక్షాన ముందుండి సమస్యలు పరిష్కరించే దిశగా నా వంతు ప్రయత్నం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వి రవి, అసోసియేట్ అధ్యక్షులు కసన శ్రీకాంత్, పి వెంకటరెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, కేంద్ర సంఘం కార్యదర్శి నిర్మల రాజకుమారి, కేంద్ర సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎండి గౌసష్మి మరియు సుధారాణి, లక్ష్మి, ఇందిరాదేవి, ఇందిరా, సంధ్యారాణి, లావణ్య, ఎండి షకీల్, విజయ్ కుమార్, భాస్కర్, ప్రమోద్ మరియు మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
DRDA Ratnamala and Manjula. Vellore Lakshmi and P Manjula, ITI DRDA. P Lakshmi and Manjula. Second place CH Sridevi and A Balamani, DRDA office. M Lalitha,
దయచేసి అందరు కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ చప్పట్లు.
Sasikala, Kavya, Kavya, M Kavya. First place madam ఇస్తారు. మీకు ఆల్రెడీ ప్రైజ్ ఉంది కదా. Kiran Swapna, Sarika, thank you. P Lavanya.
Gift వస్తుంది కదా, వాళ్ళకి సపరేట్ గిఫ్ట్. పార్టిసిపెంట్స్ వాళ్ళు.
గెలిచే వాళ్ళకి లేదు.
ఎవరైతే స్పోర్ట్స్ లో అటెండ్ అయ్యి TNGOs జిల్లా అధ్యక్షుల వారు వారి టీం కలిసి తీసుకున్న నిర్ణయం ఇది. అందరు కూడా స్పోర్ట్స్ ఉన్న వాళ్ళు మాత్రం రాకండి దయచేసి. Thank you.
వచ్చిన ప్రతి ఒక్క మహిళా ఉద్యోగస్తులకు టీఎన్జీఓస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు ఎంతో అందరికీ అవకాశం ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం అంటే టైం అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మేము మేడం రాకముందు డిఆర్ఓ గారు మేడంని ఆమె యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
వేదికను అలంకరించినటువంటి యూనియన్ మెంబర్స్కి మరియు వేదిక ముందున్నటువంటి మహిళా మనందరికీ కూడా మరియు పత్రికా విలేకరులకు, అందరూ ఉద్యోగస్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. మహిళా దినోత్సవం ఇంతకుముందే జరుపుకోవడం జరిగింది. 8వ మార్చి 8న మహిళా దినోత్సవం జరుపుకున్నాము. మళ్ళీ అన్ని కాంపిటీషన్స్ అవన్నీ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రైజ్
డిపార్ట్మెంట్ సంబంధించిన మహిళా ఉద్యోగులకు స్పోర్ట్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. స్పోర్ట్స్ ఆడడం వల్ల మహిళల్లో హెల్త్, ఫిట్నెస్ అన్నది ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఎంప్లాయీస్ మధ్య కూడా స్నేహభావం అన్నది పెంపొందుతుంది. కాబట్టి దీంట్లో పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు ప్రైజెస్ గెలిచిన మహిళా ఎంప్లాయీస్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
Manjula. District officer ladies.